ఇదంతా తలచుకుని లీల ఏడుస్తూ ఉంది. లావణ్య కళ్ళనిండా కూడా కన్నీళ్లు కారుతున్నాయి. ఇంతటి భయంకర దృశ్యం ఎలా చూడగలిగారో? అంతటి సౌందర్యరాశి అగ్గిలో బుగ్గైపోయిందా? ఈ ప్రమాదం ఇలా జరుగుతుందని ఆయనకి తెలుసులాగుంది. నాటకానికి వెళ్ళనని అంత పట్టుబట్టారు. అక్కడ ఏం జరుగుతుందో అంచెలుగా ఆయనకి తెలుస్తూనే ఉందనుకుంటాను లావణ్య. కానీ నాటకం ఆయన్ని ఆలోచించనివ్వలేదు. అయినా బయటకొచ్చేశారు. సమయానికి మోటార్ సైకిల్ స్టార్ట్ కాకపోవడమేమిటి? అది మెకానికల్ ట్రబుల్ కాదు. ఆయనున్న మానసిక పరిస్థితుల్లో కీ తిప్పడం మరిచిపోయి ఎంత ప్రయత్నించినా ఎందుకు స్టార్ట్ అవుతుంది? అప్పుడే సరిగ్గా చూసుంటే ఈ ప్రమాదం జరిగుండేది కాదేమో. ఫోన్లో మాట్లాడిన దానికి మేం తిరిగి స్టార్ట్ అయ్యేదానికి మధ్య సరిగ్గా గంట టైము. ఈ గంటలో మేం ఎప్పుడో ఇంటికి చేరిపోయి ఉండేవాళ్లం. ప్రమాదం జరుగుండేది కాదు అంటూ కళ్ళు తుడుచుకుంది లీల. ప్రమాదం గ్యాస్ స్టవ్ వల్లే జరిగిందా? కాదంటారాయన. ఎవరో ఇంట్లో ప్రవేశించి ఉండాలంటారు. కాదు, ప్రవేశించారని ఖచ్చితంగా చెప్తున్నారు. వాళ్ళు ముగ్గురు గోడ దూకారు అని నాటకం మధ్యలో అన్నారు. ఏ ముగ్గురో తెలీదు. పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదా? ఐజీగారే స్వయంగా వచ్చారు. వాళ్ళ అన్నయ్యను జైలు నుంచి విడిపించడానికి ఆమె వాదించిన వాదన చెప్తూ ఆయన ఏడ్చేశారు. ఆయన చిన్న కోడలు మా సుమిత్ర క్లాస్మేట్. ఆవిడ ఏడుపుకి అంతేలేదు. ఇహ ఆయనకు స్పృహ రావడానికి 3 గంటలు పట్టింది. లేచాక ఐజీగారితో పోట్లాటే వేసుకున్నారు. అమాయకుల్ని అరెస్ట్ చేయడం కాదండి, ఈ అమాయకుల్ని చంపిన వాళ్ళని వెతికి పట్టుకోండి అని గోల పెట్టేశారు. ఆయన శవాల్ని పోస్టుమార్టంకి పంపించారా అంది లావణ్య. ఆ, ఏంటి రిపోర్టు? సుమిత్రను ఆమె భర్తను పీకపిసికి చంపేశారు. ఎవరు? తెలీదు. 2 ఏళ్లయింది. ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళు దొంగలంటారా? దొంగలైతే ఇంట్లో ఏ సామాను పోలేదు. దొంగలే అనుకుందాం. చంపేశాక వాళ్ళని రూపం కూడా లేకుండా గ్యాస్ స్టవ్ విప్పి కాల్చేయడమేమిటి? విరోధులెవరైనా ఉన్నారా? మా బాబాయ్ ఒక్కరే విరోధి. కానీ ఆయన డిస్మిస్ అయ్యాక నెల రోజుల్లోనే పోయారు. మా నాన్నగారు మా అన్నయ్య అంటావా, వాళ్ళు అలాంటి వారు కాదు. ఈ ఘోరం జరిగినప్పుడు మా నాన్నగారికి పక్షవాతం, అన్నయ్య విశాఖపట్నంలో ఉన్నాడు. చచ్చా, వాళ్ల గురించి కాదొదినా, ఇంకెవరైనా? నా ఊహకి అందడం లేదు అంది లీల. మరి కృష్ణగారికి ఎవరన్నా? లేరు. కానీ ఈ పని ముగ్గురు కలిసి చేశారంటున్నారు. వాళ్ళెవరో తెలియడం లేదు. అప్పటినుంచి ఈ టెలిపతి మీద, క్లేర్ వాయిన్స్ మీద, ఆకాల్ట్ మీద ఉన్న పుస్తకాలన్నీ చదివి అభ్యాసం చేస్తున్నారు. కానీ దృష్టి వాటి మీద నిలిచేది కాదు. అస్తమాను చెల్లెల్ని తలచుకుని తలచుకుని ఏడ్చేడ్చి చివరికి కళ్ళకు తెచ్చుకున్నారు. లీల ఏడుస్తూ ముక్కు ఎగబీల్చింది.
మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైనా ఉండేవారా? అంటే ఆఫీసర్లు, వ్యాపారస్తులు, గౌరవ కుటుంబీకులు. మా ఎదురింట్లో మాత్రం ఇద్దరు కుర్రాళ్ళు ఉండేవారట. ఒకరు నిరుద్యోగి, మరొకరు పోస్టు గ్రాడ్యుయేట్. కానీ వాళ్ళిద్దరూ ఈ సంఘటన జరిగే 2 రోజుల ముందు కలకత్తా వెళ్లారు. వాళ్ల కోసం గాలించారా? జాడ తెలీదు. వాళ్ళిళ్లకి పోలీసులు ఇప్పటికీ వెళుతున్నారు కానీ కనిపించలేదు. ఏమైపోయారో తెలీదు. వాళ్లే ఇది చేశారేమో? ఏమో, వాళ్ళని నేనెప్పుడూ చూడలేదు. ఏడాది నుంచి అక్కడే ఉంటున్నారట. కానీ వాళ్ళు చాలా మంచివారని ఆ ఇల్లు గలైన కింద వాటాలో ఉండే మార్వాడి వాళ్ళు చెప్పారు. మరి పోలీసులు ప్రయత్నాలు మానేశారా? లేదు, ఏదో చేస్తున్నారు. పోలీసు కుక్కల్ని తీసుకొచ్చారు. నిష్ప్రయోజనం అయ్యాయి. ఒక పక్క ఆయన కళ్ళబాధ, రెండో పక్క ఈ పోలీసుల బెడద. పోనీ పోయిన ప్రాణాలు ఎలానూ పోయాయి. ఇక మానేయమంటే ఆయన వినిపించుకోవడం లేదు. ఆ ముగ్గురిని నేనే పడతానని తెగ పుస్తకాలు చదివారు. కొన్ని నా చేత చదివించుకునేవారు. చదువుతుంటే సుమిత్ర చెల్లాయ్ అంటూ బావురుమనేవారు. లీల ఇక చెప్పలేక ఏడ్చేసింది. లావణ్య ఎంత సముదాయించినా లాభం లేకపోయింది. క్షణం తర్వాత లావణ్య మెల్లగా అడిగింది, ఇంత జరిగినా మీ వాళ్ళెవరూ రాలేదా? మా మామయ్య వచ్చి వెళ్ళాడు. తర్వాత అన్నయ్య అమ్మతో పాటు మూడో రోజునొచ్చారు. నన్ను కావలించుకుని ఏడ్చారు. నాకు ఏడుపొచ్చింది. అయినా దిగమింగుకున్నాను. దెప్పాలనిపించింది. చూడమ్మా, శూద్రుని పెళ్లి చేసుకుని ఎంతమందిని మింగేశాను. మామగారు, అత్తగారు, ఆడపడుచు, ఆమె భర్త, ఇప్పుడు ఈయన పరిస్థితి. మన అగ్రవర్ణం ఏం చేసిందో చూడమ్మా వారి కుటుంబాన్ని అని ఏడ్చాను. జరిగిందేదో జరిగిపోయింది, కొన్నాళ్లపాటు విజయవాడ చుండమ్మా అన్నారు. కానీ ఆయన్ని కూడా తీసుకెళతామన్నారు. వద్దు, మనం మైలు పడిపోతాం అని చెప్పాను. అమ్మ మరింత ఏడ్చింది. మామయ్య బ్రతిమలాడాడు. పోనీ మా ఇంటికో చుండులేలా అన్నాడు. ఏ మొహం పెట్టుకుని రావాలి మామయ్య అన్నాను. నా కోసం మామయ్య పెళ్ళే మానుకున్నాడు. ఇక చేసుకోడట. అలానే రాలిపోతాను అంటాడట. అదొక కేసు. ఇలా ఎందర్నీ ఏడిపించానో చూడు లావణ్య. ఈ జీవితంలో ఎంత అనుభవిస్తున్నాను. ఇది నేను ఏ పాపం చేశానని, ఏ జన్మలో ఎవర్ని హింసించానని నాకీ శిక్ష చెప్పు. జన్మలు లేవు, ఏమీ లేవు. ఆ పిచ్చి భావాలేం పెట్టుకోకు. మీ మామగారు గుండె జబ్బుతో పోయారు. ఆ షాక్తో మీ అత్తగారు పోయారు. ఇక సుమిత్ర ఆమె భర్త అంటావా? నిజం తెలిసే వరకు ఏం చెప్పలేం కదా అంది లావణ్య. ఈ ఘోర సంఘటనలో ఎంత తలలు బద్దలు కొట్టుకున్నా ఎవరికీ ఏ విషయాలు తెలియవు. ఇది యాక్సిడెంట్ కాదని తేలిపోయింది. చంపిన వాళ్లను పట్టడానికి తగిన ఆధారాలు లేవు. అందుకే ఆయన టెలిపతిని, క్లెయిర్ వాయిన్స్ని నమ్ముతున్నారు. ఈ మధ్యలో ఆయన ఉద్యోగానికి లాంగ్ సిక్ లీవ్ పెట్టారు. ఇల్లు గడవడం కష్టంగా తయారయ్యి విధిలేక ఉద్యోగంలో చేరాను నేను అని క్షణమాగి పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంకాలం వంట చేసి పెట్టేదాన్ని. రాత్రి బాగా అలసిపోయేదాన్ని. అప్పుడు ఆయనకు ఏకాగ్రత కుదిరేదేమో. లీలా లీలా, నేను చెప్పేదంతా నోట్ చేసుకో అనేవారు. రోజుకో కొత్త విషయం చెప్పేవారు. అది కాదని మర్నాడు కొన్ని మార్పులతో కొన్ని కొత్త విషయాలు చెప్పేవారు.
ఆ ఇంట్లో ఆ రాత్రి గోడ దూకింది ముగ్గురు. ఆ ఫ్లాషు ఆయనకు నాటకం చూస్తున్నప్పుడే వచ్చింది. ఆ ముగ్గురిని ఆనవాలు కట్టడానికి ఆయన శతవిధాలా ప్రయత్నం చేసి ఇద్దరి వర్ణన మాత్రం చాలా కరెక్ట్గా చెప్పారు. ఆ వర్ణన ఎదురింటి ఇద్దరు కుర్రాళ్లకు సరిపోయింది. ఐజీ గారికి ఈ విషయం వెంటనే ఆయనే తెలియపరిచారు. ఐజీ గారు చాలా రహస్యంగా కేసుని ఇన్వెస్టిగేట్ చేయిస్తున్నారు. ఒకనాడు హఠాత్తుగా ఆయన ఐజీ గారికి ఫోన్ చేశారు. సార్, అర్ధరాత్రి మీకు ఫోన్ చేసి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను, కానీ ఇప్పుడే నాకు ఫ్లాష్ లాంటి భావం వచ్చింది అన్నారు. ఏంటి అన్నారు ఐజీ గారు. మీరు ఆ ఇద్దరు కుర్రాళ్ళని పట్టుకోలేరు. ఏం, వాళ్ళు చచ్చిపోయారు అన్నారు. ఐజీ గారు ఆశ్చర్యంగా ఎలా, ఎప్పుడు, ఎక్కడా అని అడిగారు. ఎప్పుడు అనేది కాలానికి సంబంధించింది కాబట్టి కరెక్ట్గా చెప్పలేను. ఎక్కడ అనేది భూమి మీద దూరానికి సంబంధించింది. ఇది కొంతవరకు తెలుస్తుంది అన్నారు. చెప్పండి ఎక్కడో అన్నారు ఐజీ గారు కంగారుగా. ఆ కుర్రాళ్ళిద్దరూ కలకత్తా వెళ్ళిపోయారని కదూ మీరు తెలుసుకున్నారు. అందువల్ల ఒరిస్సా, బెంగాల్, బీహార్లో ఏమన్నా ఇలాంటిది జరిగిందేమో ప్రయత్నం చేయండి. చాలా కష్టం కదూ. అయినా ఆ రాష్ట్రాల పోలీస్ శాఖతో సంప్రదించే ఏర్పాట్లు చేస్తాను. మరో చిన్న క్లూ ఇస్తున్నా. అది నా ఊహ కాదు, ఫ్లాష్లా వచ్చిన దృశ్యం. ఇద్దర్నీ పీక పిసికి చంపేశారు. ఇద్దరి ఆనవాలు దొరకకుండా కాల్చి పారేశారు అన్నారాయన. ఎవరు ఎవరు కాల్చేశారు? ఐజీగారు కంగారుగా అడిగారు. ఈ హత్యతో సంబంధమున్న మూడో మనిషి. అతను ఎలా ఉంటాడో, ఎలా బిహేవ్ చేస్తాడో ఫ్లాష్లా నాకు తెలుస్తోంది. కానీ నేను గుర్తుపట్టలేను కదా. నాకు కంటి చూపొస్తే మనిషిని నా ఫ్లాష్ భావంతో కనిపించిన మనిషిని ఆనవాలు పట్టగలను సార్. ఈ కంటి చూపు నా కోసం కాకపోయినా మీ పరిశోధన కోసమన్నా నాకు రావాలి. మెడికల్ సైన్స్ కోసం రావాలి సార్ అన్నారాయన. నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను మిస్టర్ కృష్ణ అని ఆయన అభయహస్తమిచ్చారు. ఆయన చాలా పెద్ద పెద్ద డాక్టర్లని సంప్రదించారట. చివరికి ఈ హాస్పిటల్లో జాయిన్ చేయించింది ఆయనే. వెరీ గుడ్ లీలా, ఆయనకు దృష్టి తప్పకుండా వచ్చేస్తుంది. కల్ప్రిట్ దొరికిపోతాడు. నిజంగా అన్నయ్య మెడికల్ సైన్స్కి చాలా ఉపకారం చేస్తున్నారు అంది లావణ్య కుతూహలంగా. నెల రోజులు పోలీసు శాఖలోని మేధావులంతా ఆ మాయమైపోయిన యువకుల గురించి గాలించారు. చివరికి బీహార్ బెంగాల్ బోర్డర్ దగ్గర ఎప్పుడో ఏడాది క్రితం ఒక శవం దొరికింది. మొత్తమంతా కాలిపోయింది. దాని గురించి పోలీసులు దర్యాప్తు చేసి చివరికి వదిలేశారట. ఆ శవం కనిపించిన 3 రోజుల తర్వాత ఐడెంటికల్గా మరో శవం బెంగాల్ ఒరిస్సా బోర్డర్ దగ్గర కనిపించింది. అది ఇలానే పూర్తిగా ఆనవాలు కట్టలేనంతగా కాలిపోయింది. ఆ రెండింటినీ పోలీసు అధికారులు తిరగదోడి కేసుల్ని పరిశీలించారట.
మొదట వాళ్ల పీకలు పిసికి చంపేసి తర్వాత శవాల్ని తీసుకొచ్చి ఒక తూము కింద పెట్రోల్ పోసి కాల్చేశారట. ఈ రెండు బెంగాల్ బీహార్ బోర్డర్లో, బెంగాల్ ఒరిస్సా బోర్డర్లో జరిగాయి కాబట్టి హంతకుడు బెంగాల్లోనే ఉండుండాలని పిచ్చిగా ప్రయత్నాలు చేసి చేసి లాభం లేక ఇక ప్రయత్నాలు మానేశారట. దీనిని తిరగదోడి ఆ మూడో వ్యక్తి కోసం మన పోలీస్ శాఖ పరిశోధనకు పూనుకుంది. ఆ మూడో వ్యక్తి ఎవరో ఏమన్నా తెలిసిందా అంది లావణ్య కంగారుగా. లేదు, ఈయన చెప్పిన వర్ణనగల మనిషిని పోలీస్ శాఖ వారు ఒక బొమ్మగా తయారు చేశారు. కాని ఆయన గుర్తించడానికి దృష్టి లేదుగా. ఆ బొమ్మను నాకు చూపించారు. నేనెప్పుడూ అలాంటి మనిషిని చూడలేదు. ఎలా గుర్తుపట్టగలను? రోజురోజుకి ఆయన దివ్యదృష్టి శక్తి హెచ్చవుతుందేమో. ఒకనాడు ఆయన హఠాత్తుగా నన్ను పిలిచి ఆయన చెప్పేదంతా రికార్డు చేయమన్నారు. నేను వెంటనే టేప్ రికార్డర్ తీసుకొచ్చాను. ఆయన ట్రాన్స్లోకి పోయినట్టు పోయారు. క్షణం తర్వాత కలలో కలవరిస్తున్నట్టన్నారు. అది ఇలా ఉంది. అతనొచ్చాడు. అతని వెనక ఇద్దరు యువకులున్నారు. ముగ్గురు ఎదురింటి పైగది తాళం తీసి లోపలికి వెళ్లారు. కిటికీ తలుపు సగం తెరిచి చూశారు. కింద గదిలో సుమిత్ర పుస్తకం చదువుకుంటోంది. ఫోన్ మోగింది. హలో అంది. నేను సుమిత్ర. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఒక హోటల్ దగ్గర నుంచి. ట్యాక్సీ కోసం చూస్తున్నాను, దొరకగానే వచ్చేస్తా. రవీంద్రభారతికి వెళ్లారా? అన్నయ్య రమ్మన్నారుగా. ఎందుకో ఇంటికి వచ్చేయాలనుంది. ట్యాక్సీ కోసం అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను, దొరకగానే వచ్చేస్తా. పైన కుర్రాళ్ళు కిటికీలోంచి చూస్తున్నారు. ఇంట్లో ఎవరూ లేరు, నడవండి, ఎవరూ చూడకుండా గోడ దూకాలి అన్నాడు మూడోవాడు. మళ్లీ ఫోన్ మోగింది. హలో అంది సుమిత్ర. నేనమ్మా, ఎలా ఉన్నావు? ఎలా ఉండడమేమిటి, బాగానే ఉన్నాను. బావగారు వచ్చారా? లేదు, ఇప్పుడే ఫోన్ చేశారు వస్తున్నానని. రవీంద్రభారతికి రమ్మన్నాను. ఏమో ఇంటికి వస్తున్నానన్నారు, ట్యాక్సీ కోసం చూస్తున్నారట. ఏదో హోటల్ నుంచి ఫోన్ చేశారు. భోంచేశావా? లేదు, మీరొచ్చాక అందరం ఒకేసారి కూర్చుందాం. సరే అయితే జాగ్రత్త, ఉంటా. ఫోన్ పెట్టేసింది. పైనున్న కుర్రాళ్ళు కిటికీ తలుపులు మూస్తున్నారు. మళ్లీ ఫోన్ మోగింది. వాళ్ళు మళ్లీ కిటికీ తలుపులు సగం తెరిచి చూస్తున్నారు. హలో అంది సుమిత్ర. నేనే అమ్మా. ఏంటన్నయ్యా కంగారు? ఏదో చెప్పాలని ఫోన్ చేశాను, గుర్తు రావడం లేదు. నీ ఒంట్లో ఎలా ఉంది? అబ్బా, ఎన్నిసార్లని చెప్పాలరా, బాగుంది బాగుంది నవ్వింది. పైనుంచి ముగ్గురు కుర్రాళ్ళు చూస్తున్నారు. ఏం చేస్తున్నావు? నువ్వక్కడ చూస్తున్న నాటకాన్ని నేనిక్కడ చదువుకుంటున్నాను. నాటకాన్ని చూడ్డానికి రమ్మంటే వద్దని అదే నాటకం చదువుతున్నావా? సరే ఉంటాను. ఫ్లాష్. మూడో కుర్రాడు నిలబడ్డాడు. జాగ్రత్త, తలుపులన్నీ వేసుకో. ఏం? ఫ్లాష్. మూడోవాడు వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నాడు. ఏం లేదు, ఎందుకో వేసుకుంటే మంచిదనిపించింది. దొంగల భయమా? మనకలాంటి భయాల్లేవు. దెయ్యాలంటావా? తలుపులు వేసినా వచ్చేస్తాయి. ఫ్లాష్. ముగ్గురు కుర్రాళ్లు గది బయటకొచ్చి చీకట్లో నిలబడి సుమిత్రను చూస్తున్నారు.
అబ్బా, తలుపులన్నీ వేసుకోమ్మా, బావగారొచ్చాక తెరవచ్చులే. సరే, వేసేస్తున్నాను. ఫ్లాష్. మూడో కుర్రాడు సుమిత్రను దాహంగా చూస్తున్నాడు. వేసేశాను. ఏం నాటకం ఇంకా మొదలు పెట్టలేదా? మొదలుపెట్టి గంటన్నరైంది. మరి? మూడోవాడు ఆమె పీక పిసికేశాడు. ఊపిరాడక గింజుకుంది. కాళ్ళు చేతులు విదిలించుకుంది. కాళ్ళు చేతులు పట్టుకున్న వాళ్లు కింద పడిపోయారు. పీక నొక్కుతున్న మూడోవాడు పట్టు వదలకుండా పీకను మరింత బలంగా కసిగా భయంతో నొక్కేశాడు. ఆమె సర్వ అవయవాలు బిగుసుకుపోతున్నాయి. పడిపోయిన వాళ్లు లేచి కాళ్ళు చేతులు పట్టారు. కాని అవి కదలడం లేదు. Calling bell. Sumitra! మూడోవాడు ఆఖరిసారిగా ఆమె పీకను బలం కొద్దీ నొక్కేశాడు. ఆమె జీవం ఎప్పుడో ఎగిరిపోయింది. Calling bell. Sumitra! ముగ్గురు సుమిత్రను వదిలేశారు. కళేబరం దిగంబరంగా పడుంది. కళ్ళు తెరిచే ఉన్నాయి. దేవుణ్ణో మరొకణ్ణో సమాజాన్నో మనిషినో మానవ మనస్తత్వాన్నో అడుగుతున్నట్టు ఉందా దృష్టి. ఏంటి కావాలి మీకు? నా దగ్గర ఏముందని ఇలా చేశారు? ఏం కోరి ఇలా ప్రవర్తించారు? ఇప్పుడేం మిగిలింది? ఈ దేహం కోసమేనా వచ్చారు? చూడండి ఎలా ఉంది నా దేహం. ఎందుకు సంకోచం? నాలో ఇప్పుడు లేందేమిటి? ఏం లేదని భయపడుతున్నారు? ఏం ఉంటే ఆనందించుండేవారు. మీరు పశువులు కారు, మనుషులు. ఒక ఆడదానికోసం మృగాలు వాటిలో అవి కొట్టుకు చస్తాయిగాని ఆడప్రాణి జోలికి రావు. గెలిచిందే ఆడదాన్ని ఆక్రమిస్తుంది. మీరు మనుషులే, ప్రాణికోటిలో పూర్తిగా పరిపూర్ణంగా పరిణితి చెందిన జాతి ప్రాణులే. ఎందుకలా ఆడప్రాణిని బలిచేశారు? మృగాల కంటే మీరు ఏ విషయంలో గొప్ప? మీ మూర్ఖత్వాన్ని ఎదిరిస్తే చంపుతారు. మీ విధానాలు, నియమాలు, సూత్రాలు తప్పంటే దండిస్తారు. మీరు నడిపే పరిపాలనలో లోపాలున్నాయంటే సమ్మతించరు. జైళ్లలో పెడతారు, కొడతారు, హింసిస్తారు, చివరికి ప్రాణం తీస్తారు. జంతువులు అలా చెయ్యవే. చూడండి నా శరీరాన్ని ఏం చేశారు. తిరుగుతున్న సుమిత్ర ఆత్మ ఘోషిస్తోంది. బెల్. సుమిత్ర! ఆ కేక సుమిత్రకు వినపడదు. ముగ్గురూ విన్నారు. ఏదో అనుకున్నారు. మెల్లగా తలుపు దగ్గరకు వెళ్లి తలుపు తీసి పక్కన దాక్కున్నారు. ఏంటి సుమిత్ర ఇంత ఆలస్యం? బావగారి మాటలు నోట్లోనే ఉన్నాయి. మూడోవాడు స్టూడెంటు అతని నోరు పీకా నొక్కేశారు. మరొకడు తలుపులు వేసేశాడు. బావగారు బలిష్ఠుడే, కాని ముగ్గురు దగ్గర ఒక్కడి బలం చాలలేదు. మూడోవాడు ఆయన కంఠాన్ని వదల్లేదు. రెండోవాడు అతని డొక్కలో బలం కొద్దీ గుద్దాడు. కింద పడిపోయాడు. మూడోవాడు మాత్రం అతని కంఠాన్ని వదల్లేదు. తలుపులు వేసొచ్చినవాడు కాలితో అతని బీజాల మీద బలం కొద్దీ తన్నాడు. ఆయన ఒక్క క్షణంలోనే బిగుసుకుపోయాడు. కాని భయంతో ఆ ముగ్గురు అతన్ని కొడుతూనే ఉన్నారు. 2 నిమిషాలు. ముగ్గురు మనుషులు జంతువుల్లా పూర్తిగా పరిణామం చెందిన, భాష తెలిసిన, భావాల్ని చెప్పగల, ఆలోచించగల, శాసించగల మానవ జీవులు ఇప్పుడు లేచారు. పడకగదిలో ఒక కళేబరం, డ్రాయింగ్ రూంలో మరో కళేబరం. రెండు ఆత్మలు శరీరాల్ని వదల్లేక చుట్టూ తిరుగుతున్నాయి.
వారి మానవ మస్తిష్కం చురుగ్గా పనిచేసింది. ఇది ఇలా జరిగితే మనుష్య ప్రపంచం సహించదు, మానవ సమాజం ఒప్పుకోదు, దండిస్తుంది. దండం నుంచి తప్పించుకోవాలి. దుర్మార్గాలు చేయగలిగే మనిషి వాటిని దాచిపెట్టగల సమర్థుడు కూడా. జంతువులు చంపేసి తింటాయి, లేకపోతే వదిలిపోతాయి. వాటికి ఎవరో శిక్షిస్తారని భయం లేదు. భయం అనేది ఒక మనిషికే. ఆ భయంతోనే ఒక సమాజాన్ని, నియమాల్ని ఏర్పరచుకున్నాడు. ఆ భయం వల్లనే ఈ శవాల్ని ఏం చెయ్యాలా అని ఆలోచించారు. మూడోవాడు చప్పున లేచాడు. మిత్రుల సాయంతో బెడ్రూంలో ఉన్న ఆడపిల్ల కళేబరాన్ని వంటింట్లోకి తీసుకువెళ్లి గ్యాస్ సిలిండర్ దగ్గర పడేశాడు. చీరను, చించిన జాకెట్ను ఆమె పక్కన పడేశాడు. మగ కళేబరాన్ని ఆమె మీద పడేశాడు. అతని చేతుల్ని ఆమె చుట్టూ పెనవేయించారు. గ్యాస్ సిలిండర్ విప్పాడు. కిటికీలు తలుపులు మూసేశాడు. ఒక నిమిషంలో గ్యాసు ఆ వంటింట్లో మొత్తం పాకింది. దూరంగా నిలబడి అగ్గిపుల్ల గీసి గదిలోకి విసిరేశాడు. గ్యాసు బొగ్గుమంది. గదంతా అగ్గి. ముగ్గురూ పారిపోయారు. బయట తలుపులు మూసేశారు. క్షణం ఆగాడు కృష్ణ ఊపిరి తీసుకుంటూ. ఇదంతా రికార్డు చేస్తున్న లీల కంగారుని ఆపుకోలేక, ఎక్కడికి వెళ్ళిపోయారండి? ఎటు వెళ్లారు? ఎలా వెళ్లారు? ఆ మూడోవాడు ఎవడు? కంగారుగా అడిగింది. కృష్ణ నిట్టూర్పు విడిచాడు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. ఏంట్లీలా అన్నాడు మామూలుగా. చంపేశావు వదినా అని లావణ్య కెవ్వు నరిచింది. ఏం? నువ్వు ప్రశ్నలు వేసి ఆయన్ని డిస్టర్బ్ చేసి ఉండకపోతే మిగతాది కూడా చెప్పేసి ఉండేవారు. నిలువునా చంపేశావు వదినా అని లావణ్య బాధపడిపోయింది. నిజమే, నాకా కంగారులో ఏం తెలియలేదు. ఆయన ఏదో లోకానికి పోయి చెప్పేస్తున్నారు. మామూలుగానే మాట్లాడుతున్నారని అడిగేశాను. ఆయనకు స్పృహ వచ్చేసింది. మరేం చెప్పలేకపోయారు అని ఏడ్చింది. పర్వాలేదు, మళ్ళీ అలాంటి ట్రాన్స్లోకి పోయినప్పుడే ఆయనే మిగతాది చెప్పేస్తారు, పడుకో అని ఊరడించింది. కాని లీల ఎంత ప్రయత్నం చేసినా నిద్ర రావడం లేదు. లావణ్య ఆమెకు 2 నిద్రమాత్రలిచ్చింది. లీల అవి మింగి పడుకుంది. లావణ్య ఆలోచిస్తూ బెడ్ మీద పడుకుంది. కృష్ణ నిజంగా క్లియర్ పాయింట్. కలగా పులగంగా భవిష్యత్తు, భూతకాలం అతనికి తెలుస్తూనే ఉంటుంది. ఆ వాళ్ళ నాటకానికి వెళ్ళిన దగ్గర నుంచి సుమిత్రకా ఘోర ప్రమాదం జరిగిన వరకు విశ్లేషణ చేయడం మొదలుపెట్టింది. నాటకం మొదలైన అరగంటకి కృష్ణకి వాళ్ళింటి కాంపౌండ్ వాల్ ఎవరో ముగ్గురు దూకుతున్నట్టు ఒక ఫ్లాష్ తట్టింది. కానీ అతను రికార్డులో చెప్పిందాని ప్రకారం వాళ్ళు ఎదురింట్లో అప్పుడు గుసగుసలాడుకుంటున్నారు. బహుశా గోడదూకి ఇంట్లోకి ప్రవేశించాలని ప్లాన్ వేసుకుంటున్నారులాగుంది. కానీ నిజానికి ఆ గోడ దూకిన సంఘటన వాళ్ళు ముగ్గురు ఆ ఎదురింట్లోకి వెళ్లకముందే కృష్ణకు ఫ్లాష్లా తట్టింది. ఆ తర్వాత అతను బయటికి రావడం, మోటార్ సైకిల్ స్టార్ట్ చేయడం, అది కదలక ఫోన్ చేయడం జరిగింది. అంటే నిజంగా వాళ్ళు ముగ్గురు గోడ దూకడానికి గంట ముందే అలా గోడ దూకుతున్నట్టు అనిపించింది కృష్ణకు. భవిష్యత్తు గంట ముందే తెలిసిందన్నమాట.
నాటకంలో పాత్రధారిణ్ణి స్టేజ్ మీద ముగ్గురు కామాంధులు రేపు చేస్తున్నట్టు చూపిస్తే ఆ స్త్రీ సుమిత్రలా అనిపించింది. ఆ సంఘటన కూడా అతనికి ఫ్లాష్లా గంట ముందే కనిపించింది. కానీ దురదృష్టం, అవతల సుమిత్ర భర్త అక్కడ ట్యాక్సీ దొరక్క సమయానికి రాలేకపోయాడు. ఇక్కడ కృష్ణ మోటార్ సైకిల్ స్టార్ట్ కాక వెళ్లలేకపోయాడు. ఇందులో ఏ ఒక్కటి జరిగినా సుమిత్ర బతికుండేది. సుమిత్రని బలిగొన్నది టైము మిస్ క్యాలిక్యులేషన్. టైం అంటే కాలం అనే అర్థం ఉన్నా అంతా టైం అండి అంటారు. అంటే అంతా గ్రహచారం అన్న అర్థంలో వాడతారు. గ్రహచారం అంటే ప్లానెట్కి కూడా సంబంధం ఉందా? దీన్ని బట్టి సుమిత్ర గ్రహచారం అనుకోవాలా ఆమె బలవన్ మరణాన్ని? కర్మ సిద్ధాంతం నిజమేనా? దేవుడనేవాడు ఉన్నాడా? అయితే సుమిత్ర ఏం పాపం చేసిందని ఇలా బలవన్మరణం పాలైంది? ఏ జన్మలోనో చేసుకున్న పాపఫలం అనుభవించిందా? జన్మలనేవి ఉన్నాయి అయితే? లావణ్య మస్తిష్కం వేడెక్కిపోతోంది. తనకి తెలియకుండా ఈ కర్మ సిద్ధాంతం, ఈ దైవత్వం తనలో ఉన్నాయా? సరిగ్గా అదే సమయంలో హాస్పిటల్లో కృష్ణ మంచి నిద్రలో ఉన్నవాడల్లా ఉలిక్కిపడి లేచి డాక్టర్ డాక్టర్ అంటూ పెద్ద అరుపులరిచాడు. హాయిగా నిద్రపోతున్న హౌస్ సర్జన్లు, నర్సులు లేచిపోయి ఏం జరిగింది, ఏమైంది అనుకుంటూ అతని బెడ్ చుట్టూ మూగిపోయారు. అడుగో వాడే, వాడే మర్డరర్, వాడే అని అరిచాడు. చుట్టూ చూశారు, ఎవరూ కనిపించలేదు. ఎవరూ లేరు, పడుకోండి అన్నాడు ఒక హౌస్ సర్జన్. సంధి ప్రలాపన ఒక మేల్ నర్స్ తేల్చి పారేశాడు. కాదు, నిజం, నమ్మండి, నేను చూశాను. హౌ అని నవ్వుకున్నారు ఆవలిస్తూ. ఐజీ గారికి ఫోన్ చేయండి. ఎందుకు? నేనే మాట్లాడాలి. ఇప్పుడా? ఆ, వెంటనే. మొత్తం మనందర్నీ మూసి పారేస్తాడు. ఎమర్జెన్సీలో ఉన్నాం. అందుకే చెప్తున్నా, మీరిప్పుడు ఫోన్ చేయకపోతే మిమ్మల్ని మూసేస్తారు. ప్లీజ్ ఫోన్ చేయండి అని నెంబర్ చెప్పాడు. మేం చెయ్యం బాబోయ్ అని అంతా తప్పుకున్నారు. నన్ను ఫోన్ దగ్గరికి తీసుకువెళ్ళండి, నేనే చేస్తాను. ఆయన మీ రిలేటివా? ఆ అన్నాడు కృష్ణ. ధైర్యం చేసిన ఒక హౌస్ సర్జన్ అతన్ని ఫోన్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. నెంబర్ చెప్పి డైల్ చేయమన్నాడు. హౌస్ సర్జన్ డైల్ చేశాడు. ఆయన ఫోన్ దగ్గరే ఉన్నట్టున్నాడు. వెంటనే ఎత్తి హలో అన్నాడు. హౌస్ సర్జన్ చప్పున రిసీవర్ని కృష్ణకు అందించాడు. హలో, నమస్తే సార్, నేను కృష్ణని. ఏంటి మీరింకా నిద్రపోలేదా? మంచి నిద్రలో ఉన్నాను, ఏదో ఫ్లాష్ వచ్చింది. ఏంటి ఏంటి? ఆయన కంగారుగా అడిగారు. ఆ మూడో మనిషి ఇక్కడే ఉన్నాడు. హాస్పిటల్లోనా? దగ్గర్లో. ఏం చేస్తున్నాడు? నన్ను చంపడానికి వస్తున్నాడు. ఐసీ, మీరొక్కరే అసలు సాక్షి. Don't be excited, నేను వెంటనే వస్తున్నా. ఆ చుట్టుపక్కల చాలామంది సిఐడీలున్నారు, భయపడకండి. బైది బై, మీ వార్డులో ఎవరున్నారు? హౌస్ సర్జన్ ఒక ఆయన. ఆయనకు ఫోన్ ఇవ్వండి. కృష్ణ హౌస్ సర్జన్ని పిలిచి రిసీవర్ ఇచ్చాడు. ఐజీ గారు మీతో మాట్లాడతారట.
నాతోనా? వణికిపోయాడు హౌస్ సర్జన్. రిసీవర్ తీసుకున్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు వణుకుతూ. నేనిప్పుడే వస్తున్నాను. ఆ పేషెంట్ చుట్టూ ముగ్గురు నలుగురు కాపలా ఉండండి. నేను వచ్చేలోపున మరెవర్నీ లోపలికి రానివ్వకండి. Yes sir. అవతల ఫోన్ పెట్టేసిన చప్పుడు హౌస్ సర్జన్కి అర్థం కాలేదు. రండి, బెడ్ మీద పడుకోండి అన్నాడు. డాక్టర్, లావణ్యకు ఫోన్ చేయండి. కానీ ఐజీగారు ఎవర్నీ రానివద్దన్నారు. పర్వాలేదు, డైల్ చేయండి. భయంగానే డాక్టర్ లావణ్య ఇంటికి డైల్ చేశాడు. లావణ్య రిసీవర్ ఎత్తింది. I am sorry doctor అని హౌస్ సర్జన్ అంటూ ఉంటే కృష్ణ రిసీవర్ తీసుకున్నాడు. చెల్లాయ్. ఆ, నేనే అన్నయ్యా. ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు? లీల మెలకువగా ఉందా? మంచి నిద్రలో ఉంది. లేపి ఆమెను కూడా తీసుకుని వెంటనే హాస్పిటల్కి రా. ఎందుకు అని కంగారుగా అడిగింది. ఏదో ప్రమాదం సంభవిస్తోందా? పనుంది. లావణ్య లీలను లేపింది. లీల మంచి నిద్రలో ఉంది. లేవడం లేదన్నయ్యా. Try once more. Lavanya 2 నిమిషాలు ప్రయత్నం చేసింది. లేవడం లేదా? లేదు. అయితే నువ్వు ఒక్కదానివే రాగలవా? ఆ, వెంటనే రా. రిసీవర్ పెట్టేశాడు. ఆయన్ని నడిపించుకుని బెడ్ మీద పడుకోబెట్టారు. చుట్టూ హౌస్ సర్జన్, ఇద్దరు నర్సులు నిలబడున్నారు. ఎందుకు ఐజీగారు అలా ఆర్డర్ చేశారో తెలీదు. ఇంతకు ముందైతే లెక్క చేసి ఉండేవారు కారు. కానీ ఎమర్జెన్సీ. ఏం ఎదురు చెప్పినా కారణం చెప్పకుండా తోసేస్తారు. 2 నిమిషాల్లో ఐజీ వచ్చేశారు. మరో నిమిషంలో లావణ్యొచ్చింది. మిస్టర్ కృష్ణ, ఆ మూడో మనిషి ఎక్కడా? ఒక క్షణం కూర్చోండి. ఎవరా మూడో మనిషి? హౌస్ సర్జన్కి అర్థం కాక అడిగాడు. ఐజీ మిగతా వాళ్ళందర్నీ పంపించేశాడు. ఎవరండి అంది లావణ్య. సుమిత్రను మర్డర్ చేసినవాడు ఇక్కడే ఉన్నాడట. ఉలిక్కిపడింది. అవునా? కృష్ణ తల ఊపాడు. నువ్వు చూసావా అంది లావణ్య. లీల చూపించింది కలలో. లావణ్య కళ్ళు మెరిశాయి. Then I am 100% correct brother. అంటే? ఇంతవరకు ఆమె నాకు మీరు టేపులో చెప్పిన విషయాలు చెప్తోంది. మధ్యలో ఆగిపోయింది. ఆమె భావతరంగాలు నిన్ను కదుపుతాయని తెలుసు. నీకు కలలో లీల రావడం నిజమే. ఆమె బహుశా నిన్ను హెచ్చరించుంటుంది. ఆ చుట్టుపక్కలే హంతకుడు పొంచున్నాడని నిజంగా ఉండుండాలి. ఐజీ గారికి ఇదేం అర్థం కావడం లేదు. ఏంటి డాక్టర్ మీరంటోంది అన్నాడు. ఈ భార్యాభర్తల్లో చిత్రమైన దివ్యదృష్టి ఉందండి. ఒకళ్ళు ఊహిస్తూ ఉంటే మరొకరు రియాక్ట్ అవుతారు. ఒకరు ఆ ఊహల్ని మాటల్లో చెప్తూ ఉంటే మరొకరు వింటూ ఉంటారు. దీనికి వీళ్లు ఒక దగ్గరే ఉండవలసిన అవసరం లేదు. ఎన్ని వేల మైళ్ల దూరంలో ఉన్నా ఒకళ్ళనొకళ్ళు చూడగలరు, వినగలరు. ఆమె ఆ నిద్రలో కలగంటూ చెప్తూ ఉంటే కృష్ణ దాన్ని విని చెప్పగలరు. అడుగో సార్ మూడోవాడు, కృష్ణ చెప్పునన్నాడు. ఐజీ ఎక్కడా అనబోతుండగా మాట్లాడవద్దని సంజ్ఞ చేసింది లావణ్య. కృష్ణ లేచాడు. తెలిసినట్టే కళ్ళు కనిపిస్తున్నట్టే బయటకు వెళ్ళాడు.
ఐజీ లావణ్య అతన్ని ఫాలో అయ్యారు. గేటు వైపు లైట్ వేయండి. ఐజీ టార్చ్ లైట్ వేశాడు. గేట్ అవతల ఏదో ఆకారం కదిలిపోయింది. అతనే, పట్టుకోండి అని అరిచాడు. గేటు బయట మనిషి మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి పారిపోతున్నట్టు శబ్దం విన్నారు. కారులో అతన్ని ఫాలో అవ్వండి. లీల కంఠం కృష్ణకు ఆజ్ఞిచ్చినట్టుగా కృష్ణ ఫీల్ అయ్యాడు. కారులో అతన్ని ఫాలో అవ్వండి, కృష్ణ రిపీట్ చేశాడు. ఐజీ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అతని పక్కనే కృష్ణొచ్చి కూర్చున్నాడు. వెనక సీట్లో డాక్టర్ లావణ్య కూర్చుంది. కారు రయ్యన దూసుకుపోతోంది. తిన్నగా వెళ్ళిపోండి. లీలకంఠం కృష్ణకు వినిపిస్తోంది. తిన్నగా వెళ్ళండి, కృష్ణ రిపీట్ చేశాడు. లీలకంఠం డైరెక్ట్ చేస్తోంది కృష్ణని. కృష్ణ వీళ్లని డైరెక్ట్ చేస్తున్నాడు. కొంత దూరం కుడివైపుకి, కొంత దూరం ఎడవైపుకి, కొంత దూరం తిన్నగా వెళ్ళిపోతోంది కారు. కానీ మోటార్ సైకిల్ మాత్రం కనిపించలేదు. వృధా ఏమో అనుకున్నాడు ఐజీ. ఇంకా స్పీడ్గా పోతే దొరికిపోతాడు అనుకుంటోంది లావణ్య. చివరికి హైదరాబాద్ విజయవాడ రోడ్డు పట్టించారు. ఊరు వదిలేసి చాలాసేపైంది. చివరికి దూరంగా మోటార్ సైకిల్ కనిపించింది. అదే అదే అతనే, స్పీడప్ అని అరిచాడు కృష్ణ లీల ఇన్స్ట్రక్షన్స్ రిసీవ్ చేసుకుని. ఐజీ ఇంకా స్పీడ్ పెంచాడు. మోటార్ సైకిల్ దగ్గర పడిపోతుంది. కారు హెడ్లైట్ల కాంతిలో ఆ మోటార్ సైకిల్ నెంబర్ నోట్ చేసుకున్నాడు. మోటార్ సైకిల్ రోడ్డు విడిచి పక్క కాలిబాటమట పోతోంది. ఐజీ ప్రాణానికి తెగించి కారుని తిప్పేశాడు. రాళ్లమీద గతుకుల్లో పడి కారు ఇష్టం వచ్చినట్టు ఎగిరెగిరి పడుతోంది. చివరికి ఒక చోటక వెళ్లలేకపోయింది. మోటార్ సైకిల్ వాళ్ళకి 40 గజాల దూరంలో పక్కనుంచి వెనక్కి పోతున్నట్టు అనిపించింది. దాని లైట్ ఆర్పేశాడు. ఐజీ కారుని వెనక్కి సర్రును తిప్పాడు. మోటార్ సైకిల్ మళ్లీ రోడ్డు వైపుకు తిరిగింది. కారు కూడా తిరిగింది. మళ్లీ చేజ్ మొదలు. కాని కారు ఆగిపోయింది. ఐజీ కోపంగా దిగాడు. పెట్రోల్ అయిపోయింది. ఐజీ తల బాదుకున్నాడు. మీరు ఎలాగైనా లావణ్య ఇంటికొచ్చేయండి అంటోంది లీలకంఠం. అదే రిపీట్ చేశాడు కృష్ణ. ఐజీకి నిజంగా ఏడుపొచ్చినంత పనయింది.